నమస్కారం అండి, అవర్ హెర్బ్స్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. అవర్ హెర్బ్స్ కిచెన్లో భాగంగా ఈరోజు తెలగపి౦డి ఆకుతో పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా మరి. ఇంతకు ముందు వీడియోలో తెలగపి౦డి ఆకుతో పప్పు తయారు చేయడం చూపించాను. ఈరోజు పచ్చడి తయారు చేయడం చూద్దామా మరి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తెలగపి౦డి ఆకుని ముందుగా కాడలు అవి లేకుండా శుభ్రం చేసుకోవాలండి. ఈ రకంగా మొత్తం అంతా కాడలు లేకుండా ఆకులొక్కటి విడదీసి ఉంచుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుంది, నెమ్మదిగా కూర్చుని కాడలన్నీ విడదీసి ఉంచుకోవాలి. తర్వాత ఈ ఆకుని గిన్నె నిండా నీళ్లు పెట్టుకుని అందులో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఏ ఆకుకూరనైనా సరే ఇలాగే కడుక్కోవాలండి. ఇప్పుడు ఈ ఆకు కడిగేటప్పుడు ఇందులో కాస్త ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేసి ఈ ఆకునంతా ఇందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచి బాగా గట్టిగా కడిగి జల్లెట్లో వేసుకుని నీరంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకునంతా జాగ్రత్తగా తీసి ఈ జల్లెట్లో వేసుకుని నీరు తీసేయాలి. తెలగపి౦డిని ఇలా శుభ్రం చేసుకుని కడిగి అట్టే పెట్టుకున్నాం కదండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇంత తెలగపి౦డి ఆకుకి ఒక ఒక పది ఎండుమిరపకాయలు, ఒక చెంచాడు మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, మెంతులు, నువ్వుపప్పు, తగినంత నూనె, పసుపు, ఇంగువ, కొద్దిగా చింతపండు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, సరిపడంత ఉప్పు. ముందుగా మనం స్టవ్ వెలిగించి ముందు నువ్వులు వేయించుకుందామండి. నూనె వేయకుండా ఖాళీ ముకుట్లోనే నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు మంచి సువాసన వచ్చే వరకు దోరగా వేయించుకుని ముందు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పోపు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు నువ్వులు వేగిపోయండి. నువ్వులు వేగిపోయండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది అదే ముకుట్లో కొంచెం నూనె వేసుకుని ముందు ఎండుమిరపకాయలు వేయించి ఎండుమిరపకాయలు ఇలా కలిపిన తర్వాత అందులో మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, మెంతులు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. మినపప్పు వేగే వరకు చక్కగా వేయించుకుని ఇందులోనే కాస్త రెండు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసి ఈ వేగిన పోపుని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తరువాత మళ్ళీ ఇదే మూకుట్లో మరి కాస్త నూనె వేసి మనం శుభ్రంగా కడిగి సిద్ధం చేసి ఉంచిన తెలగపిండాకుని స్టవ్ సిమ్లో పెట్టి ఇందులో వేసేసి ఒక పది నిమిషాల పాటు మగ్గబెట్టుకోవాలండి. ఇది ఇలా కలిపి ఇలా కలిపి దీంట్లోనే ఈ పచ్చడికి సరిపడా చింతపండు కూడా వేసేయాలి. వేస్తే ఆకుతో పాటు కొంచెం మెత్తబడుతుంది అన్నమాట చింతపండు. చింతపండు, పసుపు, సరిపడా ఉప్పు కూడా వేసేయాలండి. ఇప్పుడే ఒకసారి బాగా కలిపి దాన్ని కాసేపు మగ్గబెట్టాలండి. ఒక పది నిమిషాల పాటు మగ్గబెట్టాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టాలి. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు సన్నటి సెగ మీద పెట్టి స్టవ్ పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇదిగోనండి, ఆకు మగ్గిపోయింది చక్కగాను. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి దీన్ని వేరే ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకుని ఆ తర్వాత పచ్చడిని మిక్సీలో వేసుకోవాలి. ఇదిగోండి, మగ్గిన ఆకుని ప్లేట్లోకి తీసుకుని ఒక పావు గంట చల్లారబెట్టుకుందాం. బాగా చల్లారాక అప్పుడు మిక్సీలో వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడికి అన్నీ సిద్ధం చేసుకున్నాం కదండి. వేయించిన నువ్వులు, వేయించిన పోపు, తెలగపి౦డి కూర మగ్గపెట్టి ఉంచుకున్నాం. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుని పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా మిక్సీని తీసుకుని మొదట నువ్వులు వేయాలండి. అంటే ముందు నువ్వులు మెత్తగా నలగాలంటే అవి ఒక్కటే ముందు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. నువ్వులు నలిగాయి కదండి. ఇప్పుడు పోపు కూడా వేసి ఆవాలు, మెంతులు, మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు పోపు వేయించాం కదా. ఇప్పుడు ఈ పోపును కూడా ఇందులో వేసేసుకుని దీన్ని కూడా మిక్సీ పట్టేయాలండి. ఇప్పుడు పోపు నలిగింది కదండి. ఇందులో మనం మగ్గపెట్టుకున్న ఆకుని, తెలగపి౦డి ఆకు మిశ్రమాన్ని కూడా వేసేసి దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి సిద్ధమవుతుందండి. పచ్చడి కొంచెం మరీ గట్టిగా ఉంది కదండి. ఇందులో కాస్త నీళ్ళ చొక్క వేసుకుని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పడితే మెత్తగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు పచ్చడి నలిగిపోయింది కదండి. ఈ పచ్చడి మనం పళ్ళెంలోకి తీసేసుకోవాలి. పచ్చడి ఇలా సిద్ధమైన తర్వాత దీని మీద కాస్త రెండు ఆవగింజలు, మినపప్పు, ఇంగువ వేసి పోపు వేయించుకుని దీని మీద అలంకరించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే తెలగపి౦డి ఆకు పచ్చడి సిద్ధమైందండి. ఇది కిడ్నీలో రాళ్ళు కరిగించడానికి అద్భుతమైన ఔషధం అని డాక్టర్లు అందరూ చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఉపయోగించి కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు ఆపరేషన్ లేకుండా కిడ్నీలో రాళ్ళు కడగడానికి తప్పనిసరిగా వాడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్లే మాకు మరింత స్ఫూర్తినిస్తాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.